ఆరు ఐదు ఇరవై ఐదు శుభ మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరిని బెట్టింగ్లు ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. వాళ్ళ సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు మీరు. అదేవిధంగా నోరు లేని మూగ జీవాలకు, గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దాన నీ వంతు పెట్టండి దయచేసి. Okay, wish all the best. ఇట్లు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. టమాటాలు
నా కేజీ పది, మూడు కేజీలు ముప్పై.
కేజీ పది, మూడు కేజీలు ముప్పై టమాటాలు బండ పెన్నాయి. వ్యాపారమే లేదు, ఊరకనే కూర్చున్నామంతా. అది ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. మిరపకాయలు కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై. చిక్కుడుకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. క్యారెట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీట్రూట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీనీస్ కేజీ నూరు రూపాయలు, అర్ధ కేజీ యాభై రూపాయలు. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. చౌలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. కాలీఫ్లవర్ ఒక్కటి ఇరవై ఐదు రూపాయలు, మంచి కాలీఫ్లవర్ నంబర్ నంబర్ వన్. ఆరు ఇరు ఆరు ఐదు ఇరవై ఐదు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.